చుంబకు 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 బాల చుంబకు చుంబకు చుం. అడవి తల్లికి దండాలో, పుడమి తల్లికి దండాలో.
అడవి తల్లికి దండాలో, మా పుడమి తల్లికి దండాలో, మా
అడవి సల్లాగుంటే అన్నానికి కొదవాలేదు.
అడవి చల్లాగుంటే అన్నానికి కొదువే లేదు.
పంటలింటికొస్తే పండుగ చేద్దాము.
పంట ఇంటికొస్తే పండగ
అడవి తల్లికి దండాలో, పుడమి తల్లికి దండాలో.
అడవి తల్లికి దండాలో, మా పుడమి తల్లికి దండాలో, మా.
రేలా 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 రే.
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 రేలా రే.
రేలా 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 రే. రేలా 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 రే.
అన్నా, మా ఇంద్రవెల్లి రమేశాలకు ఇంకా పల్లవి పాడితే బాగుంటుంది.
ఒకటి నేను ఇదే పాడాలనుకున్నా, నువ్వు పాడినావు. అడవి తల్లికి దండాలో, తల్లి అడవికి దండాలో, మా తల్లి అడవికి దండాలో. ఒక మాట గదరన్న మాట ఒకటి గుర్తొస్తుంది. ఆయన సినిమాలకు ఒకటో రెండో కొన్ని పాటలు రాసినాడు, ఇది చేసినాడు. ఆయన ఒక సినిమా కళాకారుల మీటింగ్లో కూర్చుంటే వాళ్ళకి చెప్పినాడు స్టూడియోలోకి పోయి, అరే నాయనా నేను మీ నీ తబలాన్ని బట్టి నేను పాడలేను, నా నా పాట మటు తబలా కొట్టరా అన్నాడు. అట్లా నేను కూడా చాలా పాటలు పాడుతుంటే దాన్ని బట్టి మ్యూజిక్ తెలుస్తుంది, మిమ్మల్ని బట్టి నాకు రాదు. అందుకని అదొకటి నేను ఇట్లా అన్నప్పుడు ఆపండి, మిగతా తెలుసండి అని గొంతు ఏదో తెలిసినంత పాడతా. ఇది ఎప్పుడో నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు చాలా పాటలు రాసి నేను పాడినాను. అప్పుడు స్టూడెంట్ డేస్ అయిపోయినాక వేరే పనుల్లో పడిపోయాను. కాబట్టి పాట అప్పుడప్పుడు పాడుకుంటాను కానీ తగ్గింది, మీలాగా నేను ప్రొఫెషనల్గా లేను. కాబట్టి రెండు మూడు పలవులు అది ఇది ఏది గుర్తు వస్తే అది పాడతాను. ఇవన్నీ కూడా నేర్చుకున్నావు కాదు, గద్దరన్న పాడుతుంటే ఆయన పాటల్లో పెరిగి నేను గుర్తుండిపోయినాను. అవి తప్పితే ప్రత్యేకంగా నేర్చుకుంది మేము కాదు. అట్లా అట్లా ఒకటి రెండు పాడతాము. అది అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలు, మా తల్లి అడవికి దండాలు. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ బుసలు కొట్టుతూ ప్రకృతూ నాగుపాము పడగా చూడు, కట్ల పాము కట్లు చూడు, నాగు నాగుపాము పడగ చూడు. మనుషులు పాములు కలిసి బతికటి అడవి తల్లా అందం చూడు. యంత్రమెట్లా నడుస్తూ ఉందంటే ఓ రన్నోలమ్మి రైలు కాలు మెస్సు మెరు సైకిల్ యంత్రమెట్లా నడుస్తూ ఉందంటే అని ఒకటి పాడేవాడు గద్దన మా కాలేజీకి వచ్చి. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు సాయిబాబా భక్తులు ఎవరిని ఉంటారు ఏమనుకోకండి, అప్పుడు గద్దరన్న ఒక పాట పాడితే ఆ సాయిబాబా పాట చాలా బాగుండేది, అంత తమాషగా ఉండేది, ఆ మూఢనమ్మకాల మీద బండెట్టు ఉండేది. అది ఒక రెండు పళ్ళు పడతాను. సాయిబాబో సన్నాయి బాబో నీ సంగతంతా తెలిసిందిర సాయిబాబో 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 నీ సంగతంతా తెలిసిందిర సాయిబాబో సాయిబాబో. ఒకరోజు నీ వంట సాయిబాబో
ఒకరోజు నీ వంట సాయిబాబా,
ఇంపాలా కారెక్కి సాయిబాబో చకా చకా పోతి వంట సాయిబాబో కారులో పెట్రోల్ అయిపోయి సాయిబాబో కార్ కారు ఆగిపోయినంట సాయిబాబో కారు పైకి లేచి నువ్వేమో సాయిబాబో ఆ పెట్రోల్లో ఏలు ముంచి సాయిబాబో కాదు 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 నీళ్ళలో ఏలు ముంచి సాయిబాబో పెట్రోలుగా మార్చి వంట సాయిబాబో ఆ పెట్రోలును పోసి సాయిబాబో కారు నడిపితి వంట సాయిబాబో భారతదేశంలో నా సాయిబాబో పెట్రోలు కరువుంది సాయిబాబో నిన్ను ఎతకపోయి మేము సాయిబాబు సముద్రంలో ముంచేం రా సాయిబాబో.
వెలిసింది సాయిబాబా, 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 నీ కన్న వెలిసింది సాయిబాబా.
ఏం కొనేటట్ల లేదు, ఏం తినేటట్ల లేదు, నాగులో నాగన్న ధరలింకా పెరగబట్టే నాగులో నాగన్న.
ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, నాగులో నాగన్న ధరలెల్లా పెరగబట్టే.